ఈరోజు నేను ఇలా మాట్లాడుతుంటే మీరు ఆశ్చర్యపోవచ్చు. నేను పల్లెటూరులో చదువుకున్నాను, Telugu మీడియంలో. నా కజిన్స్ అందరూ సిటీస్లో చదువుకున్నారు. Because my mummy పల్లెటూరులో గవర్నమెంట్ జాబ్ చేయవలసి వచ్చింది కాబట్టి. ఈరోజు నేను ఇంగ్లీష్ మాట్లాడితే నా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నటువంటి నా కజిన్స్, నాతో కలిసి పెరిగిన వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. నా దగ్గర ఉన్నంత రిచ్ వొకాబులరీ వాళ్ళ దగ్గర ఇంగ్లీష్లో లేదు. నేను నా క్లాస్మేట్స్ ఈ సిటీలో కూడా ఉన్నారు, చాలా చక్కగా సెటిల్ అయ్యారు నా క్లాస్మేట్స్. స్కూల్లో I was a topper. కానీ స్కూలు ఎండింగ్లో టెన్త్ క్లాస్ సిక్స్ మంత్స్ అయ్యేటప్పటికి, హాఫ్ ఇయర్లు అయ్యే టైంకి మమ్మీ డాడీ ఇద్దరు ఆఫ్రికా వెళ్ళిపోయారు. నేను గార్డియన్స్తో ఉన్నాను. So I suffered from loneliness, ఒక kind of a home sickness. And నే నాకు ఇష్టమైనటువంటి కోర్స్ని, గ్రూప్ని ఇప్పించడానికి మా గార్డియన్స్ సంతకం పెట్టనన్నారు. So I started hating studies, చదువుని ద్వేషించడం మొదలుపెట్టాను. సో వాళ్ళ మీద ఉన్న కసితోటి ఫెయిల్ అయిపోయాను. క్లాసులకి రెగ్యులర్గా వెళ్తాను, కాలేజీలో చెడిపోలేదు, నేను రాసివ్వగలను అన్నమాట. I was the best boy, very good boy, but a very bad student. కనీసం చదువులో రాణించకపోయినా వేరే వాటిల్లో రాణించుంటే ఎంత బాగుండేది, అది కూడా లేదు, ఆ నైపుణ్యం కూడా లేదు. మంచివాడిగా ఉండి చదువులో ఫెయిల్ అయిపోయాను. మా ఇంటికి ఒక డాక్టర్ గారు వచ్చేవాళ్ళు, మా ఫ్యామిలీ ఫ్రెండ్. వాళ్ళ అమ్మాయి ఫెయిల్ అయితే ఆయన కష్టపడి ఆ అమ్మాయిని పాస్ చేయించి తర్వాత పక్క రాష్ట్రంలోకి తీసుకెళ్ళి ఎంసెట్లో ఆమెకి రాకపోతే ర్యాంక్ ఆమెను ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ చేశాడు. ఆమె కంటే వన్ ఇయర్ చిన్నోడిని నేను. తర్వాత నేను ఫెయిల్ అయితే ఆయన ఏమన్నాడంటే, స్క్రూ డ్రైవర్లు ఇచ్చి పంపించేయచ్చు కదా మీ అబ్బాయిని అన్నాడు.
నాకు అప్పుడు అర్థమైంది మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే, మీ అమ్మాయి ఫెయిల్ అయితేనేమో నువ్వు పక్క రాష్ట్రంలో ఇంజనీర్ని చేస్తావు, నేను ఫెయిల్ అయితేనేమో నేను మెకానిక్ అవ్వాలి. మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ప్రభా, నువ్వు నిజంగా నేను మారు మనసు పొందితే, నాకు రక్షణ అనుభవం ఉంటే, నాకు నువ్వు ఆత్మనిచ్చుంటే, నువ్వు జ్ఞానానికి మూలమైతే నాకు జ్ఞానాన్ని నువ్వు. నన్ను అందరూ అజ్ఞానిగా చూస్తున్నారు. I just want to prove to prove to the world that I am a wise man. And దేవుడు నాకు విజ్డమ్ ఇచ్చాడు. ఎక్కడ ఓడిపోయానో అక్కడ నన్ను గెలిపించాడు ఆయన. మన పని ఏంటంటే ఆయన నమ్మడం. న్యూనతా భావంతో సఫర్ అయ్యేవాడిని నేను. ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పాలంటే నాకు కాళ్ళు వణికే. Such a timid boy I was. కానీ ఈరోజు నా వేల మందితో నేను మాట్లాడగలను. నేను ఎస్పీలతో మాట్లాడాను, ఐఏఎస్ ఆఫీసర్స్తో మాట్లాడాను యేసు ప్రభు గురించి కూడా. నక్సలైట్లతో కూర్చొని ప్రత్యక్షంగా వాదించాను Bible కరెక్ట్ అని, కార్ల్ మార్క్స్ కంటే కూడా యేసు ప్రభు గొప్పవాడని. God has given me courage. భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సైంటిస్టులతో కూర్చున్నాను. They could not answer my questions. I'm just an M A. బహుశా నాకు గుర్తుండి నేను పెద్దవాళ్ళతో కూర్చున్నప్పుడు కొన్నిసార్లు నాకు ఇంకా పీజీ కూడా అవ్వలేదు. నేను ఎక్కడ ఓడిపోతానో అక్కడ నన్ను గెలిపించగలిగిన ప్రభువు నాకున్నాడు, మనకున్నాడు. మనం యేసు ప్రభుని ఎలా చూస్తున్నాం అన్న దానిపైన మనల్ని మనం ఎలా చూసుకుంటున్నాం అన్నది ఆధారపడి ఉంటుంది. మన జీవితాన్ని ఎలా చూస్తున్నాం అనేది ఆధారపడి ఉంటుంది. నేను చిన్నప్పుడు సండే స్కూల్లో ఉన్నప్పుడు ఇప్పుడు లాంటి పాటలు లేవు, చాలా మంచి పాటలు ఉండేవి. There is a very good song ఈ ఈ ఈ సన్నివేశం మీద ఆధారం చేసుకుని రాసిన పాట. With Christ in the vessel I can smile at the storm as I go sailing home. With Christ in the vessel, vessel అంటే పడవ. I can smile at the storm, నేను తుఫాన్ని చూసి కూడా నవ్వచ్చు. As I go sailing home, నేను ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు పడవ నడిపించుకుంటూ. With Christ in the vessel, Yesu నాతో ఉంటే నేను ఎంత పెద్ద సమస్యనైనా చిరునవ్వుతో ఎదుర్కోగలను. That's Jesus. He's bigger than your problems, your temptations and your trials. Fifteen years teach చేశాను నేను. నా క్లాస్లో అరవై మంది ఒక సెక్షన్ అయితే, కొన్నిసార్లు రెండు సెక్షన్స్ కలిపితే నూట ఇరవై మంది. ఐదు నిమిషాల్లో సెల్ ఫోన్లో అటెండెన్స్ తీసుకుంటాను నేను. ఐదు నిమిషాలు తల తిప్పాడా చచ్చాడే.
వాడిని ఏం తిట్టను నేను, ఒక క్వశ్చన్ వేస్తాను, అమ్మాయిల ముందు జవాబు చెప్పలేడు, చాలు వాడికి వాడి జీవితానికి. సెటైర్ వేసాడా మళ్ళీ సెటైర్ పడిందే. పక్కన అమ్మాయిలు ఉంటారు, జాగ్రత్త, పరువు పోద్ది. నేను కాలేజ్ నుంచి రిజైన్ చేసి వచ్చేటప్పుడు నా స్టూడెంట్స్ నాకు నన్ను నన్ను చూసి ఏడ్చారు. నా దగ్గరికి వచ్చి నన్ను అడిగారు, సార్ సెల్ ఫోన్లో ఎట్లా వేసుకుంటారు సార్ మీరు అటెండెన్స్ అని. I don't want to waste time. Subject లేని లెక్చరర్స్ ఏం చేస్తారంటే పావు గంట అటెండెన్స్ వేసుకుంటారు, ఇంకో పావు గంట కబుర్లు చెప్తారు, ఇంకా పావు గంట మిగులుద్ది, పాఠం చెప్పి వెళ్ళిపోతారు. క్లాసులో ఎంత స్ట్రిక్ట్గా ఉంటానో బయటికి వెళ్తే అంత ఫ్రెండ్లీగా ఉంటాను. మా కాలేజ్ కారిడార్లో నిలబడితే మా ప్రిన్సిపల్ ఎవరు లోపలికి వెళ్ళరు, నేను నిలబడితే అందరు లోపలికి వెళ్ళిపోతారు. This is my testimony in my college. స్టూడెంట్స్కి అంత సీన్ లేదు. ఫియర్ ఎక్కడి నుంచి వస్తుంది? When you fear God, people fear you. నువ్వు దేవునికి భయపడ్డప్పుడు నువ్వు దేనికి భయపడవు, మనుషులు నీకు భయపడతారు. You know that? మా ప్రిన్సిపల్తో, హీజ్ అ క్యాథలిక్ ఫాదర్, పెద్ద Catholic institution, diocese, Guntur diocese కింద డైరెక్ట్గా ఉండేటువంటి ఇన్స్టిట్యూషన్. జస్ట్ మా గోడ వెనక బిషప్ గారి హౌస్. ఎప్పుడు ప్రిన్సిపల్ గారు పక్షపాతం చూపించినా, అన్ఫేర్గా చేసినా, ఏదైనా పొరపాటు చేస్తే స్టాఫ్ మీటింగ్లో ఆయనతో గొడవ వేసుకునేవాడిని నేను. Sir this is wrong. మా ఇద్దరికి ఎప్పుడు క్లాషే. కానీ ప్రిన్సిపల్ నన్ను ఎప్పుడు తక్కువగా చూడలేదు. దొంగతనంగా నా క్లాసులు వినేవాడు, నన్ను అబ్జర్వ్ చేసేవాడు. ప్రాబ్లం వస్తే నిర్మోహమాటంగా అడుగుతాను తప్ప రాజకీయాలు చేయనని ఆయనకి తెలుసు. చివరికి ఒక రోజున తీసుకెళ్ళి నన్ను, మీకు తెలియదు అలాంటి నన్ను, ఒక ప్రొటెస్టెంట్ని, ప్రిన్సిపల్కి ఎప్పుడు కూడా క్వశ్చన్స్ వేసే నేను, పది మంది ముందు నిలదీసే నన్ను ఆయన బర్త్డే రోజు తీసుకెళ్ళి ఆయన తల మీద చెయ్యేసి నా చేత ప్రార్థన చేయించాడు. When you fear God, people fear you. When you honour God, people honour you. I'm nothing before them. ఆ బిషప్ ఆరు భాషలు ఆయనకి ఉద్దండు. హెబ్రీ గ్రీక్ భాషల్ని చదువుతాడు. He directly translated Bible from Hebrew and Greek. Great man. When you fear God, people fear you.
సో ఆయన మళ్ళీ చూస్తే ఈ పుస్తకం చదువుతూ ఉంటే ఆ ఆయన తన పుస్తకం ఒకటి ఇచ్చి భుజించమని చెప్పండి. ఈ పుస్తకంలో నాకు నాకు ఆ మాట చూసినప్పుడు చాలా ఇంత ఆశ్చర్యంగా నాకు అనిపించింది. రెండో అధ్యాయంలో పదవ వచనం నేను చదువుతున్నాను. నేను చూచుండగా గ్రంథమును పట్టుకుని ఒక చెయ్యి నా యొద్దకు చాపబడి ఆయన దాన్ని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదై మహావిలాపమును మనోదుఖమును రోదమును అందులో వ్రాయబడి. మరియు ఆయన నాతో మూడో అధ్యాయంలోకి వెళ్తే నాతో ఇలాగ సెలవిచ్చిన, నరపుత్రుడా, నీకు కనబడిన దాన్ని భక్షించు, ఈ గ్రంథమును భక్షించి. ఇంకా ముందటి అధ్యాయంలో ఆయన ఎనిమిదో వచనంలో అంతకుముందు మనం వెళ్ళి చూస్తే దీన్ని భుజించు అని అంటాడు. సో భక్షించు, భుజించు అని అన్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నేను వాక్యాన్ని బాగా చదవాలి, ఆ వంట పట్టించుకోవాలి. అమ్మ అందుకే కాబోలు చిన్నప్పటి నుంచి ఇలా చెప్పేది అని చాలా కాంక్షతో చదివేవాడిని. నిశ్చితంగా లోతుగా వాక్యాన్ని చదవడం అలవాటు చేసుకున్నాను. అదే సమయంలో ఆయన ఏం చెప్పాడంటే, ఇదే అధ్యాయం ముఖ్యంగా రెండు మూడు అధ్యాయాలు చదివితే మూడో అధ్యాయం ఐదో వచనంలో ఏమంటాడంటే, భాష రాని ప్రజలకు, యాస భాషతో మాట్లాడే వాళ్ళ దగ్గరికి నేను నిన్ను పంపించట్లేదు, నీ ప్రజల దగ్గరికి, భాష వచ్చిన వారికి, నీ భాష ఉన్న ప్రజల దగ్గరికి నేను నిన్ను పంపిస్తున్నాను. నీవు గ్రహింపలేని యాస మాటలు పలుకు జనముల యొద్దకు కాదు, ఇశ్రాయేలీయుల యొద్దకే నిన్ను నేను పంపుతున్నాను అని ఆయన మాట్లాడడం చూసాను. ఏం మాట్లాడాలి నేను అని, ఏంటి నేను ఏంటి దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నప్పుడు మళ్ళీ ఇదే అధ్యాయంలో వాళ్ళు వినకపోయినా నువ్వు మాట్లాడాలి, వాళ్ళు నాకు తిరుగుబాటు చేస్తున్నారు, నువ్వు వారికి వెళ్ళి చెప్పాలి, వాళ్ళలాగే నిన్ను కూడా నేను కఠినంగా చేస్తాను, నీ నుదురును కఠినమైనదిగా చేస్తాను, నీ నుదురు చెకుముకి రాతి కంటే కఠినంగా ఉండు వజ్రం వలె చేస్తాను, నీవు భయపడకు, వారి మాటలకు భయపడద్దు, జనులకు భయపడద్దు ఆయన రెండో అధ్యాయంలో చెప్పడం నేను చూసాను. సో ఇవన్నీ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే, God is calling me for a teaching ministry, for a preaching ministry. నాకు సంఘానికి భారతదేశంలో, అంతేకాకుండా నా భారతీయులకు సువార్త చెప్పడానికి ఆయన నన్ను పిలుచుకుంటున్నాడు. Basically I should be a preacher, the teacher and an evangelist అనేది నాకు అర్థమైంది.
అది కూడా నా క్షేత్రం ప్రధానంగా భారతదేశం, నా తోటి భారతీయులు అన్నది నాకు అర్థం. సో ఇది పుస్తకం కంప్లీట్ చేసేటప్పటికి దాదాపు ఒక రెండు నెలలు పైన పట్టింది, రెండు మూడు నెలలు పట్టింది. నేను అది నాకు కన్విక్షన్ గా మారింది. దేవుడు నన్ను పిలుస్తున్నాడు, ఈ పని ఈ ప్రత్యేకంగా ఈ పనికి పిలుస్తున్నాడు అని నా కన్విక్షన్ గా మారింది. ఇదే సమయంలో ఆ బయట నా స్నేహితులు వాళ్ళు వీళ్ళు వీళ్ళతోటి నేను చాలా గట్టిగా సువార్త గురించి వాదించాల్సి వచ్చింది. నాకు కమ్యూనిస్ట్ స్నేహితులు, అంబేద్కరైట్స్, బౌద్ధ మతాన్ని స్వీకరించిన వాళ్ళు, ఆ తర్వాత నాస్తికులుగా ఉన్నవాళ్ళు, హైందవులు ఆ నాకు స్నేహితులుగా ఉండేవారు. కాబట్టి సాయంత్రము ఆరయ్యి మేము అలా కలిసేటప్పటికి ఏదో ఒక డిస్కషన్ వస్తూ ఉండేది. నేను ప్రభువులోకి వచ్చానని వాళ్ళందరికీ తెలుసు కనుక కొన్నిసార్లు నన్ను టీజ్ చేయడానికి, ఉడికించడానికి కూడా మాట్లాడేవాళ్ళు. కొన్నిసార్లు జెన్యున్ గా కూడా ప్రశ్నలు వస్తూ ఉండేవి. నేను అక్కడక్కడికి వెళ్ళి Bible స్టడీస్ తీసుకుంటున్నప్పుడు కూడా ఈ వాదోపవాదాలు వస్తూ ఉండేవి. సో అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నా దేశంలో నేను సువార్త చెప్పాలంటే నేను Bible ఒక్కటి చదివితే సరిపోదు, నా దేశం కూడా చదవాలి. సో అంబేద్కరైట్స్ కి చెప్పాలంటే అంబేద్కర్ వాదం తెలుసుకోవాలి, బౌద్ధులకి చెప్పాలంటే బౌద్ధ మతం ఏంటో తెలుసుకోవాలి, హిందువులకు చెప్పాలంటే హైందవ మతం ఏంటో తెలుసుకోవాలి, కమ్యూనిస్టులకు చెప్పాలంటే కార్ల్ మార్క్స్ ఎవరో తెలుసుకోవాలి అని నేను విపరీతంగా చదవడం. ఎందుకంటే నా ఫీల్డ్ భారతదేశం కాబట్టి నా భారతదేశంలో డైవర్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ప్రజలు ఉన్నారు. విశ్వాస నేపథ్యాలు, ఐడియాలజీ, భావజాలం యొక్క నేపథ్యం కూడా చాలా విభిన్నమైనటువంటి భావజాలాలు ఉన్నటువంటి ప్రజలు. కేవలం మత విశ్వాసాలే కాదు, భావజాలాలు కూడా భిన్నంగా ఉన్నటువంటి వాళ్ళు. సో ఇలాంటి పరిస్థితుల్లో నేను ఉండగా ఇక్కడ ఇంట్లో ఒత్తిడి పెరిగింది, నువ్వు వెళ్ళాలి విదేశాలకి, ఉద్యోగం చేయాలి. అప్పుడు మోకరించి ప్రార్థన చేశాను, ప్రభువా నువ్వు మాట్లాడుతున్నది కరెక్టే, నేను ఒకవేళ ఓవర్గా థింక్ చేస్తున్నానా, ఎందుకంటే నాకు సేవ చేయాలని లేదు, నా నా ఆలోచనలు వేరు, అయితే నువ్వు మాట్లాడుతున్నావని నాకు చాలా బలంగా తోస్తోంది. పాస్పోర్ట్కి అప్లై చేశాను, ఇది వస్తే నేను ఇంక వెళ్ళిపోవడమే, ఎందుకంటే అక్కడ ఉద్యోగం రెడీగా ఉంది, వీసా రావడం చాలా సులభం, ఎందుకంటే మామయ్య మంచి పొజిషన్లో. కాబట్టి నీవు కానీ నన్ను పిలుస్తూ ఉంటే సేవకు నువ్వు ఏదో ఒకటి చేసి దీన్ని ఆపాలి. మరొక విషయం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, మా ఇంట్లో ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నప్పుడు మా పెద్దవాళ్ళకి ఎదురు చెప్పడం అనేది మాకు లేదు.
నేను యాక్చువల్గా బైపీసీ తీసుకుంటానంటే మా అత్తగారు నేను సంతకం పెట్టను రా, నువ్వు ఎంపీసీఏ తీసుకోవాలంటే నేను ఎంపీసీఏ చచ్చినట్టు తీసుకోవాల్సి వచ్చింది. సో పెద్దవాళ్ళకి ఎదిరించే పరిస్థితి కూడా మా ఇంట్లో ఉన్న కల్చర్లో, సంస్కృతిలో లేదు. కనుక అట్లాంటి పరిస్థితుల్లో నేను వాళ్ళని ఎదిరించే శక్తి నాకు లేదు. I was so young. So మోకరించి గట్టిగా ప్రార్థించాను, నిజంగా నువ్వు నాతో మాట్లాడుతుంటే నువ్వేదో ఒకటి చెయ్యి, నన్ను గల్ఫ్కి వెళ్లకుండా కువైట్కి వెళ్లకుండా ఆపు. సో నాతో పాటు ఇంకొక గవర్నమెంట్ ఎంప్లాయీ అప్లై చేశాడు. ఇద్దరం వెళ్ళి ఒక్కసారి హైదరాబాద్లో అప్లై చేసి వచ్చాం పాస్పోర్ట్. ఆయనకి ఎన్ఓసి రావాలి ప్రభుత్వం దగ్గర నుంచి. ఆయన ఆయనకి రావడానికి చాలా ఆలస్యం, ఆయనకి నలభై ఐదు రోజుల్లో వచ్చింది, నాకు ఎనిమిది మాసాలు పైన పడింది. అదే నాకు ఒక పెద్ద ఆశ్చర్యం అనిపించింది. ఈ ఎనిమిది మాసాలు దాటేటప్పటికి మా ఇంట్లో వాళ్ళ మైండ్ సెట్ మారి మారి నన్ను ఒత్తిడి చేయడం మానేశారు. నీ ఇష్టం, నీ సావు నువ్వు సావు అన్న టైప్లో వదిలేసి. సో అక్కడ నాకు స్వేచ్ఛ దొరికింది. నేను దాన్ని కన్ఫర్మేషన్ గా తీసుకున్నాను. ఇలా ఉంటున్న సమయంలోనే నాకు ఇవాంజలికల్ యూనియన్ నుంచి ఎడిటర్ గా మీరు ఆ ఉండాలి అని ఒక ఇంటర్వ్యూకి వెళ్ళడానికి అవకాశం. ఒక అన్నయ్య నన్ను ప్రోత్సహించి, ఇస్రాయల్ అన్నయ్య నన్ను ప్రోత్సహించి నన్ను పంపించారు. అన్న నేను ఇంకా నాకు నా చదివే సరిగా లేదు, ఇలాంటి సమయంలో నేను ఎడిటర్గా వెళ్ళడం ఏంటి, ఇది రాష్ట్ర మ్యాగజైన్, ఇందులో చాలా ఇవాంజలికల్ యూనియన్ అంటే దాంట్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు, highly intellectual people, elite people, బాగా ఆఫీసర్ క్యాడర్ లో ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు రాసిన Articles నేను ఎక్కడ ఎడిటింగ్ చేయగలను, ఇది this is not my cup of tea, ఇది నాకు సంబంధించింది కాదు ఇది అని నేను చాలా రిలక్టెంట్ గా చెప్తే, లేదు లేదు నువ్వు వెళ్ళాలి అన్నారు. ఎందుకంటే ఆయన మా కాలేజీలో లెక్చరర్ గా పనిచేస్తారు. నేను కాలేజీలో ప్రతిసారి ఈ పాటలు రాయడం, లేకపోతే కాలేజీ పత్రిక ఉంటుంది మాకు, ఆ పత్రికలో నేను వ్యాసాలు రాయడం లేకపోతే కవితలు రాయడం అని బాగా తెలుసు. కాబట్టి నీకు రైటింగ్ స్కిల్ ఉంది కాబట్టి నువ్వు why don't you do it అని. సరే, నేను చాలా రిలక్టెంట్ గా అయిష్టంగానే అప్లై చేశాను. ఇంటర్వ్యూ వచ్చింది, ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. ఇంటర్వ్యూలో నాతో పాటు ఇంకొక ఆరుగురు వచ్చారు. వాళ్ళు నాకంటే క్వాలిఫైడ్ పీపుల్. కానీ ఎందుకో దేవుడు నాకు దాన్ని ఇవ్వడం, నేను సెలెక్ట్ అవడం, అక్కడి నుంచి నేను ఆధ్యాత్మికంగాను క్రైస్తవ మానసికంగాను నేను పరిణతి చెందడానికి ఇవాంజలికల్ యూనియన్ ప్లాట్ఫామ్ నాకు ఎంతగానో ఉపయోగపడింది. అక్కడి నుంచి నేను మళ్ళీ రైటింగ్ లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు అయిన వాళ్ళ దగ్గర రైటింగ్ స్కిల్స్ నేర్చుకోవడానికి, తర్వాత రవి జకరియాస్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీలో కూడా ట్రైన్ అవడానికి అపాలజిస్ట్ గా, ఇవన్నీ కూడా వరుసగా దేవుడు ఆపర్చునిటీస్ రా ఇవ్వడము, పునాది పడ్డము. సో నాకు థియలాజికల్ గాను, అపాలజెటికల్ గాను, రైటింగ్ స్కిల్స్ గాను అన్నిటిలో కూడా దేవుడు పునాది వేసి క్రమేపీ ఆయన మొదట రచయితగా, క్రైస్తవ జర్నలిస్ట్ గా, ఆ తర్వాత ఒక స్పీకర్ గా అలా వాడుకోవడం ఆయన మొదలుపెట్టాడు.
రైట్.
సో ఆ విధంగా నేను పరిచర్యలోకి వచ్చి నా ప్రయాణం అలాగే పద్నాలుగు సంవత్సరాలు అక్కడే నేను కొనసాగాను రెండు వేల నాలుగు వరకు. రెండు వేల నాలుగు తర్వాత నేను బయటికి రావడం, మళ్ళీ వేరే విధంగా మళ్ళీ ఇంకొక రెండు మూడు పత్రికలకు ఎడిటర్ గా పనిచేయడం. ఆ తర్వాత కొంతకాలం నేను సెక్యులర్ జాబ్ చేసిన తర్వాత నేను కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్ పీజీ వాళ్ళకి టీచ్ చేసిన తర్వాత ఎంటెక్ ఎంసీఏ వాళ్ళకి, ఎంబీఏ వాళ్ళకి, బీటెక్ ఎంసీఏ ఎంబీఏ వాళ్ళకి, ఆ తర్వాత మళ్ళీ నేను రక్షణ టీవీలోకి రావడం జరిగింది.